Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 20వ భాగాన్ని వినేద్దాం. ఇంకా ఎక్కడ తిన్నాం, మీరు షికారు చేయడానికి వెళ్ళారు కదా, మమ్మల్ని ఇంట్లో వదిలేసి మీకోసమే చూస్తున్నాం అని సుమిత్ర అనగానే సమీరా కార్తిక్ వైపు చూసింది. అదేంటమ్మా అలా అంటావు అంటూ సమీరా ఒడిలో నుంచి పైకి లేచాడు కార్తిక్. మరి మేం బయటికి రావడానికి నీకు ఇష్టం లేదా? నన్ను నాన్నని తీసుకుని వెళ్ళొచ్చు కదరా అంది నవ్వుతూ. నాకు ఒక మాట చెబితే ఎందుకు తీసుకువెళ్ళనమ్మా, నెక్స్ట్ సండే ఫ్యామిలీ అంతా వెళ్దాం సరేనా అన్నాడు. సరేనన్నా, ఇద్దరు ఫ్రెష్ అయ్యండి, భోజనం వడ్డిస్తాను అంది సుమిత్ర. ఫ్రెష్ అయ్యి ఇద్దరు వచ్చారు. అప్పటికే సుమిత్ర నరేష్ గారు డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయ్యారు. సమీరా కిచెన్ రూమ్కి వచ్చింది. పొద్దున్నే తను వండిన ఫుడ్ కొద్దిగా హాట్ బాక్స్లో సర్దేసి పక్కన పెట్టుకుంది. వాటిని తీసి షింక్ వైపు చూసింది. గిన్నెలన్నీ అలానే ఉన్నాయి. మధ్యాహ్నం తోముదామని అందులో వేసింది, కానీ నీరసంగా ఉండడంతో రెస్ట్ తీసుకుంది. లేచాక క్లీన్ చేద్దామంటే బయటికి వెళ్ళే ప్రోగ్రాం ఉండడంతో టైం కుదరలేదు సమీరాకి. తిన్నాక క్లీన్ చేద్దాం అనుకుని హాట్ బాక్సులు తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. నన్ను వంట చేయొద్దు అందిరా మీ ఆవిడ, అందుకే చేయలేదు, లేదంటే చేసేదాన్ని అంది సుమిత్ర. పొద్దున్నే వండానత్తమ్మ, ముందుగానే కాస్త హాట్ బాక్స్లో తీశాను, బయటికి వెళ్ళి వచ్చి వంట చేయాలంటే నీరసం వస్తుంది అని. ఎందుకమ్మా, నేనున్నాను కదా వంట చేయడానికి, నువ్వు బయటికి వెళితే ఇంట్లో చూసుకోవడానికి నేనున్నాను కదా అని హాట్ బాక్స్ ఓపెన్ చేసింది. వైట్ రైస్ ఉంది, మరో హాట్ బాక్స్లో చికెన్ కర్రీ, బౌల్లో పెరుగు. మార్నింగ్ కర్రీ చికెన్ ఒకటే వండావా? హా అవునత్తమ్మా, రొయ్యలున్నాయి కదా, అవి కూడా కర్రీ వండేయాల్సింది అంది అన్నం పెట్టుకుంటూ. రేపు వండుతానత్తమ్మ, రొయ్యలు గోంగూర వండుతాను అని కార్తీక్కి ఫుడ్ సర్వ్ చేసి అతని పక్కన కూర్చుంది. ఎందుకు సమీరా, పచ్చి రొయ్యలు చికెను ఎప్పుడు అప్పుడే వండిపోవాలి అంది సుమిత్ర. తెలుసత్తమ్మ, కానీ రెండు కూరలు ఎందుకు, ఉండేది నలుగురమే కదా, పైగా కార్తిక్ గారు చికెన్ ఎక్కువ తెచ్చారు, అందుకే దమ్ బిర్యానీ చికెన్ కర్రీ వండాను. రేపు పచ్చి రొయ్యలు గోంగూర వండితే రెండు పూటలు వస్తుంది, మీరే కదా అన్నీ జాగ్రత్తగా చేయమంటున్నారు, అందుకే అలా చేస్తున్నాను తింటూ అంది సమీర. మాట్లాడలేదు సుమిత్ర. కోడలి పొదుపుకి దెబ్బి పొడిచే ఛాన్స్ లేకుండా పోయింది. అత్తగారైతే కార్తిక్ ప్రతి సండే చికెను రొయ్యలు తెస్తాడు కదా, సండేనే అన్నీ వండేసేది, కానీ నువ్వు తెలివిగా బాగానే చేస్తున్నావు సమీరా అని కోడల్ని మెచ్చుకుని తన భార్య వైపు చూసి, కాస్త చూసి నేర్చుకో, ఎప్పుడు చూసినా నోరిచ్చుకుని అందరి మీద పడిపోవడం కాదు అన్నారు. నరేష్ గారి మాటలకి సుమిత్ర కోపంగా చూసింది. భోజనం చేసి నరేష్ గారు సుమిత్ర వాళ్ళ రూమ్కి వెళ్లారు. కార్తిక్ గార్డెన్ వైపుకెళ్లాడు. సమీరా కిచెన్ రూమ్కి వచ్చి గిన్నెలు కడుగుతూ ఆలోచిస్తూ ఉంది. తన అత్తగారి మాటలకి చేష్టలకి చాలా తేడా ఉందని. అన్నీ క్లీన్ చేసి వంటగది మాప్ పెట్టి బయటకొచ్చింది. నువ్వు ఇంకా నిద్రపోలేదా? లోపలికి వస్తూనే అడిగాడు కార్తిక్. లేదండి, ఇప్పుడే పనైంది తన చున్నీతో తడి చేతుల్ని తుడుచుకుంటూ అంది. పనే ఉంది, అమ్మ చేసినట్టుంది కదా. మాటలకి చేతలకి తేడా ఉంటుంది కార్తిక్, అది నీకు అర్థం కాదు, పదండి ఇప్పటికే లేట్ అయింది అని చెప్పి తన రూమ్కొచ్చి బెడ్ మీద వాలింది. లోపలికొచ్చి ఆమె పక్కనే పడుకున్నాడు.
కార్తీక్ ఏంటి అన్నాడు ఆమె వైపుకు తిరిగి. అది నేను మీకు జాబ్ చేయడం ఇష్టమేనా భయపడుతూనే అడిగింది. ఇప్పుడు జాబ్ ఎందుకు అన్నాడు. మొన్న నైట్ చెప్పారు కదా, పిల్లలు పుట్టే ముందు మనం కాస్త డబ్బు వెనకేసుకోవాలని. ఇంట్లో కష్టపడేది మీరే, ఖర్చులైతే ఎక్కువగానే ఉంటున్నాయి. అంతేకాదు రేపు పిల్లలు పుట్టాక చాలా ఖర్చులుంటాయి. అందుకే మీకు తోడుగా నేను కష్టపడదాం అనుకుంటున్నాను, ఏమంటారు? నువ్వేమీ జాబ్ చేయాల్సిన అవసరం లేదు, నేను తెచ్చినవి జాగ్రత్తగా చేయి చాలు ఆమెని దగ్గరకు తీసుకుని అన్నాడు. ఆ మాటకి బాధపడింది సమీరా. ఈ టైంలో నువ్వు జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు సమీరా. పిల్లలు పుట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి జాబ్ చేద్దు గాని ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఇప్పుడే కదా ఇంటి బాధ్యత చూసుకుంటున్నావు, ముందు అవి జాగ్రత్తగా చూసుకో. ఇప్పుడు ఏమీ జాబ్ తలంపు పెట్టుకోకు అని ముఖం మీదే చెప్పేశాడు. సరే అండి, మీ ఇష్టం అని మనసులోనే బాధపడి నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు పెందలాడనే లేచి అన్ని పనులు చేసింది సమీరా. 8 అయ్యే వరకు సుమిత్ర నిద్ర లేవటం లేదు. కార్తిక్కి టిఫిన్ పెట్టి అతని పక్కన కూర్చుంది సమీరా. నువ్వు కూడా టిఫిన్ పెట్టుకో అన్నాడు. పర్లేదు కార్తిక్, ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను అని అతనికి లంచ్ బాక్స్ అన్నీ తీసి పక్కన పెట్టింది. సరే జాగ్రత్త, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు. బాయ్ కార్తిక్ అని తన రూమ్కి వచ్చి కూర్చుంది. ఫోన్ మోగడంతో కావ్య నెంబర్ చూసి లిఫ్ట్ చేసింది. హలో కావ్య, ఎలా ఉన్నావు నవ్వుతూ అడిగింది. సూపర్ ఉన్నానే, నెక్స్ట్ వీక్ మ్యారేజ్ గుర్తుంది కదా అంది. ఎందుకు గుర్తులేదు తల్లి, రాకపోతే నన్ను బ్రతకనిస్తావా? పర్లేదు, నేనంటే ఆ మాత్రం భయం ఉందిలే నీకు. అది నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి కావ్య? మ్యారేజ్ అవ్వగానే నేను జాబ్ చేస్తాను కదా, మహి కూడా చేస్తుంది, తనకి ఎలానో ఎంగేజ్మెంట్ అయింది కదా. హా అవును అంది. అది నీకు జాబ్ చేయడం ఇంట్రెస్ట్ అని చెప్పావు కదా, కార్తిక్ ఒప్పుకోవటం లేదని చెప్పావు. అదే కదా నా బాధ, నైట్ కూడా ఆయన్నే అడిగాను, ససేమిరా వద్దని ముఖం మీదే చెప్పారు. కార్తిక్ మాటలు తలుచుకుంటోంది. నువ్వేం బాధపడకు, మనం ఆఫీస్ వెళ్లకుండా ఇంట్లో ఉండే జాబ్ చేయొచ్చు. ఏంటి అని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది. హా అవును, ఈ విషయం మహితో కూడా చెప్పాను, తను ఒప్పుకుంది. ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే వర్క్ చేయొచ్చు, అంతేకాదు మీటింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఆఫీస్కి వెళ్తే సరిపోతుంది అని కావ్య జాబ్ కోసం చెప్పగానే సమీర ఆనందం అంతా ఇంత కాదు. కావ్య, నువ్వు చెబుతుంది నిజమేనా? నమ్మలేక అడిగింది సమీర. ఫోన్ చేసి విషయం చెబుతుంటే మళ్ళీ డౌట్స్ ఏంటే నీకు అని తిట్టింది కావ్య. అది కాదే, తీరా జాబ్లో జాయిన్ అయ్యాక డైలీ ఆఫీస్కి రావాలన్న రూల్ పెడితే కార్తిక్ నన్ను అస్సలు క్షమించడు, అదే నా బాధ అంది సమీర. నీ ముఖం, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెబుతుంటే నీ అనుమానాలేంటి? నువ్వు ముందు సర్టిఫికేట్స్ అవన్నీ ఫొటోస్ పెట్టు చెప్తాను. అవన్నీ ఇంటి దగ్గర ఉన్నాయే. నిన్ను నాన్నకి ఫోన్ చేయి పెడతారు. అవసరం లేదులే, రేపు అంకుల్ గారిని తీసుకుని నేనే ఆఫీస్కి వెళ్తాను, కానీ నువ్వు కూడా రావాలి సమీరా, అక్కడ సైన్స్ అవన్నీ తీసుకుంటారు కదా. అవును కదా, ఎలానే? ఒక పని చేయి, ఇంట్లో వాళ్ళ మీద బెంగగా ఉందని చెప్పిరా, ఆఫీస్కి వెళ్ళి అక్కడ అన్ని విషయాలు తెలుసుకుందు కానీ ఏమంటావు అంది కావ్య. హా, ఆ పని చేస్తాను, చాలా thanks Kavya అంది. అది కాదే, ఇంట్లో పని అంతా నీదే కదా, మరి ఇంటితో పాటు వర్క్ ఎలా మేనేజ్ చేస్తావు? అవన్నీ నేను చూసుకుంటాను కదా, రేపు వస్తాను సరేనా, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసింది. కానీ సమీర ఆనందం ఇంత అంత కాదు.
దేవుడి దయ వల్ల జాబ్ వస్తే చాలు, కానీ ఇంటిని జాబ్ రెండు మేనేజ్ చేయగలనా అనుకుని బుక్ తీసుకుంది. తను డైలీ ఏ టైంకి నిద్రలేస్తుందో, ఏ టైంకి పని చేస్తుందో అన్నీ ఆలోచించుకుని టైం టేబుల్ వేసుకుంది. పర్ఫెక్ట్. కొన్ని రోజులు కార్తీక్ దగ్గర మేనేజ్ చేసిన శాలరీ రాగానే తనకి జాబ్ విషయం చెబుతాను అనుకుని బెడ్ మీద వాలి నిద్రపోయింది. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది సుమిత్ర. టైం అప్పటికే 9 అయింది. సమీరా సమీరా అంటూ పిలిచింది. కానీ నిద్రలో ఉన్న సమీరాకి తన అత్తగారు పిలుపు చెవులకి చేరలేదు. ఎక్కడికి పోయింది? కాఫీ అయినా పెట్టదా? ఏం పిల్లో ఏంటో అనుకుని కిచెన్ రూమ్కి వచ్చింది. అంతా నీట్గా ఉంది. ఏం టైంకి లేచిందో, అన్ని పనులు చేసిందే, కానీ అత్తమామలు కాఫీ ఇవ్వాలన్న జ్ఞానం లేదు. మనసులోని తిట్టుకుని కాఫీ పెట్టింది. అది కూడా కొంచెం పాలు ఎక్కువ వేసుకుని. సుమిత్ర అంటూ లోపలికి వచ్చారు నరేష్ గారు. వస్తున్నానండి, ఇప్పుడే కాఫీ పెట్టాను, 5 నిమిషాలు అయిపోతుంది అని పొంగుతున్న పాలని నోటితో ఊదుతూ. సమీరా ఎక్కడా చుట్టూ చూస్తూ అడిగారు. పనంతా చేసి గదికెళ్ళి పడుకున్నట్టుంది. చేసే పాటు ఏముంది, వండుకోవడం తినడం పడుకోవడమే కదా దెప్పి పొడిచింది. ఏంటి సుమిత్ర ఆ మాటలు అన్నాడు. నేనేమన్నాను, కోడల్ని ఒక మాట అంటే చాలు మీకు వెంటనే వచ్చేస్తుంది కోపం, కానీ భార్య మనసు అర్థం చేసుకోరు అంది మూతి తిప్పుకొని. సరిపోయింది, అర్థం చేసుకోకుండానే ఇన్ని సంవత్సరాలు నీతో కాపురం చేశానా? సమీరా ఇంటి బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి తమరు ఏ పాటు ఆడుతున్నారు? తినటం పడుకోవడమే కదా. నీలో అత్తగారన్న అహం బాగా పెరిగిపోయింది సుమిత్ర. ఎందుకు నీకు నువ్వే అందరినీ తప్పుగా అర్థం చేసుకుంటావు? కాఫీ పట్టుకుని గార్డెన్కి రా అని చెప్పి నరేష్ గారు బయటికెళ్లారు. మహాతల్లి కొంపలో ఎప్పుడైతే అడుగుపెట్టిందో అందరినీ తన వైపుకు తిప్పుకొని చివరికి నన్ను విలన్ చేసేలా ఉంది. తిట్టుకుంటూనే కాఫీ పట్టుకుని వెళ్ళింది. మధ్యాహ్నం 12 గంటలకు మెలకు వచ్చింది సమీరాకి. ఫేస్ వాష్ చేసుకుని కిందికొచ్చింది. అత్తగారు మామగారు సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నారు. టిఫిన్ చేశారా అత్తమ్మ అని అడిగింది. తినేసి చాలాసేపు అవుతుంది అమ్మా, నీకోసమే చూస్తున్నాం, నువ్వు వస్తే భోజనం చేద్దామని. ఇంటిని ఇటు మమ్మల్ని చూసుకోవాల్సింది నువ్వే కదా, నువ్వు వస్తే తిందామని చూస్తున్నాం వెట్టకారంగా అంది సుమిత్ర. ఏమైంది అత్తమ్మ అలా మాట్లాడుతున్నారు? సమీరా, మీ అత్తమ్మ మూడు ఏం బాగాలేదు, పద మనం భోజనం చేద్దాం అని సుమిత్ర వైపు కోపంగా చూశారు. అత్తమ్మ మీరు కూడా రండి, భోజనం వడ్డిస్తాను అంది. ఎక్కువ మాట్లాడిన నరేష్ గారు సమీరా ముందు తిట్టినా తిడతారని కామ్గా భోజనానికి వచ్చింది. అన్నట్టుగానే పచ్చి రొయ్యలు, గోంగూర, వాటితో పాటు పొటాటో ఫ్రై పెట్టి కాస్త చారు పెట్టింది. ముగ్గురు కలిసి భోజనం చేశారు. సుమిత్ర మాట్లాడకుండా భోజనం చేసి తన రూమ్కి వెళ్ళింది. సమీరాకి అర్థమవుతుంది సుమిత్రలో బాగా స్వార్థం చోటు చేసుకుంటుందని. 2 రోజుల నుంచి వంట పని అవ్వని, ఇంటి పని అవ్వని, ఏ పనిలోనూ సుమిత్ర తనకి సాయం చేయటం లేదు. కాస్త నవ్వుతూ మాట్లాడిన దెప్పి పొడుపు మాటలు మాట్లాడుతుంది. ఆలోచిస్తూనే పని చేసుకుని సోఫాలో కూర్చుని టీవీ చూసింది. సాయంత్రం స్నాక్స్, బ్రెడ్ బజ్జీలు వేసింది.
కార్తీక్ రాగానే అతని చేతిలో బ్యాగ్, ఫోను తీసుకుని చల్లటి మంచినీళ్ళిచ్చింది. కాఫీ ఇస్తాను కూర్చోండి కార్తీక్ అంది. లేదు, చిరాగ్గా ఉంది, ముందు స్నానం చేసి వస్తాను, ఈలోపు కాఫీ పెట్టు అని కార్తీక్ తన రూమ్కి వెళ్ళాడు. లంచ్ బాక్స్ ఓపెన్ చేసింది. ఖాళీగా ఉంది, పెట్టిన ఫుడ్ అంతా తిన్నాడు అని నవ్వుకుని బాక్స్ కడిగి బయట ఆరబెట్టింది. ఫ్రెష్ అయి వచ్చాడు కార్తీక్. అతనికి ముందుగా బ్రెడ్ బజ్జీలు ప్లేట్లో పెట్టి ఇచ్చింది. నువ్వే చేశావా అన్నాడు తింటూ. మరి ఎవరు చేస్తారు? రెండు చేతులు కట్టుకుని కనుబొమ్మలు ఎగరేసింది. బయట బజ్జీలు టేస్ట్ వచ్చింది మీరా, చాలా బాగుంది, పద ఇద్దరం బయట కూర్చొని తిందాం అని గార్డెన్కి వచ్చి పూల మొక్కల మధ్యన కూర్చొని ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ బజ్జీలు తింటున్నారు. లోపల నుంచి ఇదంతా చూసిన సుమిత్ర లోపలే రగిలిపోయింది. ఎంతలా మార్చేసింది నా కొడుకుని. ఆఫీస్ నుంచి రాగానే మాతో 5 నిమిషాలు మాట్లాడి అప్పుడు రూమ్కి వెళ్ళేవాడు, కానీ ఇప్పుడు దీని వెనకే తిరుగుతున్నాడు. వీడికి అప్పుడే అమ్మా నాన్న చేదైపోయారు. అయినా వీడు మమ్మల్ని వదిలేసినా మేము వదలము కదా అనుకుని కార్తీక్కి సమీరాకి కప్పులో కాఫీ పోసి ట్రేలో పెట్టి బయటకొచ్చింది. అవునా కార్తీక్, అది సరే అంటూ తన మాటలు ఆపింది. ఏమైంది సమీరా తింటూనే అడిగాడు. అత్తమ్మ మీరెందుకు తెచ్చారు కాఫీ, నేను తెచ్చేదాన్ని కదా. పర్వాలేదు కాఫీ తీసుకోండి అని సుమిత్ర అనగానే సమీర తన అత్తమ్మ కపట ప్రేమకి మనసులోని నవ్వుకుంది. ఇప్పుడంటే తెచ్చిచ్చావు కానీ సమీరా ఉండగా నువ్వు ఇలాంటి పనులు చేయకమ్మా, నా పనులు చేయటానికి తనుంది కదా, నీకెందుకు శ్రమ, అసలే నీరసంతో బాధపడుతున్నావు అని కార్తీక్ అనగానే సుమిత్ర బాధపడింది. నీరసం జ్వరం వస్తుందని తల్లిగా నిన్ను వదిలేయను కదా నాన్న, సరే కాఫీ తాగండి నేను లోపలికి వెళ్తాను అని సుమిత్ర లోపలికెళ్ళింది. అదంతా డ్రామా అని తెలిసిన సమీరా పెద్దగా పట్టించుకోలేదు. బజ్జీలతో పాటు కాఫీ తేవచ్చు కదా సమీరా, వాటర్ తాగుతూ అన్నాడు. తెస్తే చల్లారిపోతుందని నేనే తేలేదు, ఇప్పుడు ఏమైంది కార్తీక్ నవ్వుతూ అడిగింది. అమ్మకి ఎందుకు శ్రమ అని. లేచిన దగ్గర నుంచి ఆవిడ చేసిన ఫస్ట్ పని ఈరోజు ఇదే, నీకు కాఫీ తేవటం. కాఫీ సిప్ చేస్తోంది. ఏంటి అన్నాడు కార్తీక్. అవును, అత్తమ్మ ఇప్పుడు చేత్తో తెచ్చింది కాఫీనే, బండరాయి మోసి తేలేదు శ్రమ పడడానికి. ఏమైంది అలా మాట్లాడుతున్నావు అన్నాడు. మరి ఎలా మాట్లాడాలి? మీకు తెలుసా అత్తమ్మ మీరు ఉన్నప్పుడు ఎలా ఉంటారో, లేనప్పుడు ఎలా ఉంటుందో. పని విషయం వదిలే చెప్పు, గొడవ వద్దు మనకి. ఏదో మాట్లాడాలి అన్నావు కదా, ఏంటి విషయం? రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కార్తీక్. సడన్గా ఏంటి వెళ్తానంటున్నావు, ఏదైనా విషయం ఉందా? I mean function లాంటివి ఏమైనా? కాఫీ కప్ పక్కన పెడుతూ అడిగాడు. లేదు కార్తీక్, అమ్మా నాన్నని చూడాలనుంది, ఒక 2 రోజులు ఉండి వచ్చేస్తాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. సరే వెళ్ళు, నాకు తెలిసిన డ్రైవర్ ఉన్నాడు, కార్ పెట్టిస్తాను, తను మార్నింగ్ నిన్ను తీసుకుని వెళ్తాడు సరేనా? కారు ఎందుకులే కార్తీక్ అంది. ఒంటరిగా నిన్ను ఎలా పంపిస్తాను, పైగా ఫస్ట్ టైం ఒంటరిగా జర్నీ చేస్తున్నావు అని నా భయం నాది. ఆ డ్రైవర్ ఎవరో కాదు, మనకి దగ్గర బంధువే, వరుసకి ఇద్దరికి బాబాయ్ అవుతాడు, నువ్వేం భయపడకు.
ఎందుకు డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కదా అందుకని. అంత ఎక్కువ ఏమి తీసుకోర్లే, నేను చెప్పినట్టు చెయ్యి. అంతేకాదు వచ్చే ముందు ఫోన్ చేస్తే ఆ బాబాయినే పంపిస్తాను, నువ్వు మాత్రం ఒంటరిగా జర్నీ చేయకు, అర్థమైందా? సరే కార్తిక్ అని ఇద్దరు చాలాసేపు మాట్లాడుకుని రూమ్కి వచ్చారు. గంట వరకు ఇద్దరు చుట్టూ ఉన్న ప్రపంచం మర్చిపోయి ఒకరినొకరు అల్లుకుపోయారు. వదులు కార్తిక్, ఫ్రెష్ అయ్యి వస్తాను, భోజనం చేసే టైం అవుతుంది కదా, లేదంటే అత్తమ్మ నా మీద అరుస్తుంది. కార్తిక్ చేతిలో ఉన్న చున్నీ లాక్కుంటూ అంది. మా అమ్మ నీకు బాగా లోకువైపోతుంది, మాట్లాడితే చాలు ఈ మధ్యన మా అమ్మ మీద కంప్లైంట్ ఇస్తున్నావు కనుబొమ్మలు ఎగరేసి అడిగాడు. నేనేమీ కావాలని అంటున్నానా? నీకేం తెలుసు, మామయ్య గారు కూడా నన్ను అర్థం చేసుకున్నారు, కానీ మీ అమ్మ మాత్రం నన్ను అస్సలు అర్థం చేసుకోవడం లేదు. నీకు చెప్పినా అర్థం కాదు. మాట్లాడితే ఇంటి బాధ్యత నీదే అంటున్నావు, కానీ దాని వెనక దెప్పి పొడుపులు భరిస్తుంది నేను. ముందు మీరు ఫ్రెష్ అవ్వండి, నేను వదిన రూమ్లో ఫ్రెష్ అయ్యి వస్తాను అని టవల్ తీసుకుని సునీత రూమ్కి వెళ్ళింది సమీరా. కార్తీక్ ఆలోచనలో పడ్డాడు. నిజంగానే అమ్మ సమీరాని దెప్పి పొడుస్తుందా ఏంటి? అసలు ఇద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అవుతున్నాయా అనుకుని ఫ్రెష్ అయి రెడీ అయి బయటకు వచ్చాడు. ఆ వెనకే సమీరా వచ్చింది. వచ్చారా? మీకోసమే వెయిట్ చేస్తున్నాం, రండి భోజనం చేద్దాం అన్నారు నరేష్ గారు. ఇప్పుడే వస్తాను నాన్న, ఆఫీస్ కాల్ వచ్చింది అని కార్తీక్ బయటికెళ్ళాడు. మామయ్య రండి భోజనం వడ్డిస్తాను, అత్తమ్మ ఏది అంది. ఇక్కడే ఉన్నాను సమీరా అని కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చింది సమీరా. ఏంటత్తమ్మా అంటూ భోజనం ఏర్పాట్లు చూసింది. నువ్వు అప్పుడప్పుడు సునీత రూమ్లో ఫ్రెష్ అవుతున్నావా కూర్చుంటూ అడిగింది. అవునత్తమ్మా. తన రూమ్లో ఎందుకు ఫ్రెష్ అవటం, నీ రూమ్లో ఫ్రెష్ అవ్వచ్చు కదా. భోజనం టైంకి లేట్ అవుతుందని ఆ రూమ్లో చేశాను అత్తమ్మ అంది. లేట్ అయినా సరే ఆ రూమ్లో చేయకు, మీ రూమ్లోనే చేయి. మీ అన్నయ్య రవి ఎంతో ఇష్టంగా కట్టించుకున్నాడు ఆ రూమ్, వాళ్ళు లేకుండా రూమ్కి వెళ్ళటం అంత కరెక్ట్ కాదు. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో సమీరా అంది. ఆ మాటకి మనసులోనే బాధపడింది సమీరా. సరే అత్తమ్మ, ఇకపై ఏ రూమ్లోనూ ఫ్రెష్ అవను, మీరు చెప్పినట్టు మా రూమ్లోనే స్నానం చేస్తాను అని సైలెంట్గా భోజనం వడ్డించింది. బయట నిలబడి ఆ మాటలన్నీ విన్నాడు కార్తిక్. సైలెంట్గా లోపలికొచ్చి కూర్చున్నాడు. సమీరా. ఏంటి కార్తిక్? నాకు పొటాటో కర్రీ వేయి, గోంగూర కర్రీ వద్దు, మధ్యాహ్నం ఫుల్గా తిన్నాను అన్నాడు. సరే కార్తిక్ అని అతనికి భోజనం వడ్డించి తను పెట్టుకుంది. అమ్మా సమీరా. ఏంటి మావయ్య? కాస్త ఆ గోంగూర కర్రీ ఇవ్వురా, చాలా బాగా వండావు, కూర టేస్ట్ బాగుంది అని ఆయన మెచ్చుకున్నారు. అత్తమ్మ మామయ్య అని రేపు ఊరు వెళ్తున్నాను విషయం చెప్పింది. ఏంటి రేపు మీ పుట్టింటికి వెళ్తావా? షాక్గా అడిగింది సుమిత్ర. అవునత్తమ్మ, 2 రోజులు ఉండి వస్తాను అని నరేష్ గారి వైపు చూసి, మామయ్య వెళ్ళమంటారా అంది. వెళ్ళు తల్లి, పర్మిషన్ ఎందుకు, నీకు పుట్టింటి మీద బెంగగా ఉంటుంది కదా, 2 రోజులు ఉండిరా అన్నారు. సరే మామయ్య అంది నవ్వుతూ. కానీ సుమిత్ర ముఖం సంతోషంగా లేదు. పుట్టింటి మీద బెంగెందుకు సమీరా? ఏ ఇక్కడ ఏం తక్కువైందని వెళ్తున్నావు అంటున్నావు? తింటూనే అడిగింది. ఏం తక్కువైందని అడుగుతావేంటి, తనకి బెంగగా ఉండదా ఏంటి? నా ఉద్దేశం అది కాదండి.
సుమిత్ర, ఎందుకు ప్రతి చిన్న విషయానికి ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు? ఇప్పుడు తను వెళ్తే ఏమైందని? అది కాదండి, ఈ మధ్యన నాకు నీరసంగా ఉంటుంది కదా, ఏ పని చేయలేకపోతున్నాను. ఈ 2 రోజులు కార్తిక్కి బాక్స్ పెట్టాలి కదా, పనులు తొందరగా అవుతాయో లేదో అని. ఆ మాటకి పిచ్చ కోపం వచ్చింది నరేష్ గారికి. కోడలు రాకముందు ఎలా చేసావో పని ఇప్పుడు ఇలానే చేయి. రేపు సమీర వేరే కాపురం పెడితే నాకు వండి పెట్టడానికి ఇలానే అంటావా? కోపంగా అన్న నరేష్ గారి మాటలకి కార్తిక్, సమీర, సుమిత్ర కేసు చూశారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.